Hello, hi friends, welcome back to my channel Harsha Krishna Telugu Vlogs. అందరూ బాగున్నారా? మా పాల్గుణ బర్త్డే అయితే నిన్ననే అయిపోయింది. బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. మార్నింగ్ నుంచి ఫీవర్ అయితే ఉంది. నేనైతే పనికి వెళ్ళాను, కానీ నేను వచ్చేటప్పటికి డాడీ డాడీ అని ఏడుస్తున్నాడు. వచ్చిన తర్వాత మాట్లాడిస్తున్నా కూడా ఏడుస్తూనే ఉన్నాడు. పాల్గుణ, పాల్గుణ, జ్వరం వస్తుందా? చూడండి, ఏం పలకట్లేదు వాడు. ఈ అమ్మ అయితే వాళ్ళ చెల్లెలు చూడు, వానికి జ్వరం వస్తున్నా కూడా ఈ అమ్మ అటు ఈ అమ్మాయి. రక్షిత, రక్షిత, అబ్బో, లేరా, లేరా, లేరా. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అల్లరి చేస్తుంది. పాపం పాల్గుణ జ్వరంతో. పాల్గుణ పలకట్లేదు. రక్షిత, రక్షిత, అన్నకు జ్వరం వస్తుందమ్మా. వాళ్ళ మమ్మీ దగ్గర పోతుంది. నువ్వు కొద్దిగా వెనక్కి జరుగు. రక్షిత, డాడీ, అమ్మయ్యా, అన్నకు జ్వరం వస్తుందా? నువ్వు కొద్దిగా వెనక్కి జరుగు. రక్షిత, రక్షిత, చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అల్లరి చేస్తుందో. అమ్మయ్యా, వాళ్ళ అన్నయ్యని చూడు, ఎట్లా ఎక్కుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి. అమ్మయ్యా. రక్షిత, రక్షిత, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. చేత్తో చెప్పాలా? రక్షిత.